జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలో సహకార bank chairman Nadipelli Vignan Rao press meet నిర్వహించి మీడియాతో మాట్లాడారు. ఈ రోజు పత్రికల్లో వచ్చిన వార్తలు అవాస్తవమన్నారు. పెద్దంపల్లి గ్రామాల్లో సంబంధిత ఇద్దరు వ్యక్తులు ఒకే పేరుతో దాట్ల భద్రయ్య తండ్రి రాజయ్య ఉండడం వల్ల సాంకేతిక లోపం జరిగింది. వాస్తవమై పై అధికారులు చర్చించి సరిచేస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు కొన్ని వార్తాపత్రికల్లో రేగొండ పిఎస్ఎస్లో గోల్మాల్ జరిగిందనే విషయాన్ని కొన్ని పత్రికల్లో రాయడం పూర్తి అవాస్తవం.
విషయాన్ని ఓటర్ల నమోదు జరిగింది.
బాధితులు ఎవరైతే దాట్ల భద్రయ్య సన్ ఆఫ్ రాజయ్య రాయపల్లె వారు వచ్చి ఆఫీస్ ముందు కొంచెం నానా హడావిడి చేసి పోవడం జరిగింది. అవి మా పై అధికారుల దృష్టికి, డిసిసిబి వాళ్ళ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. Same Datla Bhadraiah son of Rajaiah Peddampalli వాస్తవ్యుడు. ఆయనకు రేగొ రేగొండ పిఎస్ఎస్లో ఆయనకు అకౌంట్ ఉంది. ఆయన రుణమాఫీ అయింది. మళ్ళీ ఆయన రీలోన్ తీసుకున్నాడు. రీలోన్ తీసుకోవడం జరిగింది. రాయపల్లికి సంబంధించిన వ్యక్తిది అది కొన్ని సాంకేతిక పొరపాట్ల వల్ల అదేదో జరిగిందని
కారణం సరిచేయడంలో
జరిగిందని
ఆర్థిక
వాళ్ళ వాళ్ళ విజ్ఞప్తిని కూడా చేసుకొని మేము మా పై బ్రాంచ్ అధికారులతో మాట్లాడి వీలైనంత తొందరగా అది ఏదున్నా సమస్యను పరిష్కారం చేసేటట్టు పరిష్కరించుదామని
పరిష్కరించాలి.
దృష్టికి వచ్చింది. వేరే వేరే మండలాల్లో చాలా ఉన్నాయి, కానీ ఇట్లాంటి మా దృష్టికి రావడం ఇదే మొదటిసారి. అయినా నేను చెప్పినాము, వీలైనంత తొందరగా దాన్ని సమస్యను పరిష్కరిస్తాం.